Welcome to PVR News. మాచర్లలో దేవాలమ్మ చెరువుకు మంచి రోజులు వచ్చాయి. కబ్జాదారుల వలలో చిక్కుకున్న దేవాలమ్మ చెరువుకు కూటమి ప్రభుత్వం ఊపిరి పోస్తుంది. కబ్జా రాయుళ్ల చెర నుండి దేవాలమ్మ చెరువును విడిపించి అమృత్ 2.0 పథకం ద్వారా 6.60 కోట్ల నిధులతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రచిస్తుంది. దేవాలమ్మ చెరువు ద్వారా పురపాలక ప్రజలకు త్రాగునీరు అందించేందుకు అమృత్ 2.0ను సిద్ధం చేస్తున్నారు. దేవాలమ్మ చెరువు విస్తీర్ణతపై సర్వే చేసినట్లుగా అధికారులు చెబుతున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పట్టణ ప్రాంతాల్లో చెరువులను అభివృద్ధి చేసేందుకు అమృత్ 2.0 పథకం కింద నిధులు మంజూరు చేస్తుంది. దీనిలో భాగంగా మాచర్ల పట్టణంలోని పూర్వకాలం నుంచి పట్టణ ప్రజలకు మంచినీరు అందిస్తున్న దేవాలమ్మ చెరువు అభివృద్ధికి నోచుకుంది. 6.60 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందించి నిధులు కూడా మంజూరు చేశారు. పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ నిధులు విడుదల కానున్నాయి. చెరువులు అభివృద్ధి పరిస్తే గ్రౌండ్ వాటర్ పెరిగి భూగర్భ జలాలు బోర్లకు పుష్కలంగా అందనున్నాయి. దేవాలమ్మ చెరువు కాలక్రమంలో ఆక్రమణకు గురై రూపురేఖలు కోల్పోయింది. ఈ తరుణంలో అమృత్ పథకం ద్వారా విడుదలైన నిధులతో అధునాతనంగా హంగులు సంతరించుకోనున్నాయి. చెరువు చుట్టూ ఆక్రమణలు తొలగించడం, పూడిక తీయటం, కట్టలను పటిష్టపరచడం, కట్టలకు రాళ్లలో రివిట్మెంట్ నిర్మాణం, ఫెన్సింగ్ ఏర్పాటు జరగనుంది. అలాగే బండ్ ఏర్పాటు చేసి walking track, lighting, greenery, grills వంటి అధునాతన వసతులు సమకూర్చనున్నారు. పట్టణ ప్రజలు సేద తీరేందుకు కుర్చీలు, బెంచీల వంటివి కూడా ఏర్పాటు చేయనున్నారు. దేవాలమ్మ చెరువు బౌండరీలను పురపాలక సంఘ అధికారులు సర్వే చేసి హద్దులు ఏర్పాటు చేశారు. గతంలో ప్రభుత్వ అవసరాల కోసం కొంత స్థలం కేటాయించారు. అవి పోను మిగిలిన భూమిని అన్యాక్రాంతం కాకుండా భవిష్యత్తు తరాల కోసం అభివృద్ధి చేయనున్నారు. అమృత్ 2.0 పథకం ద్వారా ఈ నెలలో టెండర్లు కూడా పిలిచేందుకు పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ రంగం సిద్ధం చేసింది. దేవాలమ్మ చెరువు అభివృద్ధి జరిగితే మాచర్ల పట్టణం మరింత శోభను సంతరించుకోనుంది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్ లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.